హలో అండి, welcome back to my channel Sushmita daily vlogs. నేనైతే లాస్ట్ వీడియోలో ట్రైన్లో తిరుపతి వచ్చామని చెప్పాను కదండి. ఇప్పుడైతే తిరుపతిలో దిగామండి. ఆటో ఎక్కాము. మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మెట్ల మీద నుంచి వెళ్దామని. ఫ్రెష్ అవ్వడానికి ఆటో ఆయన్ని అడిగామండి, ఎక్కడికన్నా తీసుకెళ్ళండి కాంప్లెక్స్కి అని అడిగితే భూదేవి కాంప్లెక్స్కి అయితే తీసుకెళ్లారండి. అక్కడ నేను అనుకున్నాను ఎలానో ఉంటుందని, కానీ భూదేవి కాంప్లెక్స్ అయితే క్లోజ్ చేసి ఉందండి. ఇంటి పక్క బాత్రూమ్స్ అయితే ఉన్నాయి, నీట్గా ఉన్నాయి, స్నానం చేసుకొని రావచ్చని. కానీ ఫుల్ వర్షం అండి మేము వెళ్ళినప్పుడు. పిల్లలు కూడా తడిచిపోయారు, మేమైతే అందరం తడిచిపోయాము. లగేజ్ అంతా ఇలా పెట్టుకొని బయట నించొని ఒక్కొక్కలం వెళ్ళి స్నానాలు చేసి అయితే వచ్చాము. మెట్లు ఎక్కడానికి అయితే వెళ్తున్నామండి. లగేజ్ అయితే ఇక్కడ ఇచ్చేసాము. ఇక్కడ కింద ఇచ్చేస్తే, మెట్ల దగ్గర ఇచ్చేస్తే ఇంకా పైకి వస్తాయి కదండి లగేజ్. మేమైతే ఇక్కడ ఇచ్చేసాము. టిఫిన్ కూడా చేసామండి కిందనే. ఇంకా ఎంట్రన్స్లోనే అన్నీ అమ్ముతున్నారు, ఒత్తులు, అలానే పూలు, అగరబత్తీలు అన్నీ ఆయన పాదాల దగ్గర వెలిగించడానికి. మా జర్నీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి తిరుపతిలో మేము ఎండ్ అయ్యేంత వరకు ఒకటే వర్షం అండి. ఫుల్ వర్షం, వర్షం పడుతుంది, మంచు పడుతుంది, రెండూనండి. మేము పిల్లలతోనైతే మొత్తం తడుచుకుంటూ ఎక్కేసాము. చాలా ఇబ్బంది అయితే పడ్డాము. మాలా మీరైతే ప్లాన్ లేకుండా రాకండి. అయ్యవారి పిలుపు వచ్చిందని అయితే మేము వచ్చేసాము. కానీ ఇక్కడైతే అసలు క్లైమేట్ అయితే అసలు బాగాలేదండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే మెట్లు స్టార్ట్ అండి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసుకొని పూలు అగరబత్తీలు వెలిగించేసుకొని దండం పెట్టుకొని మెట్లు అయితే ఎక్కడం స్టార్ట్ చేసామండి. అలిపిరి మెట్లు స్టార్ట్ చేసిన దగ్గర నుండి శ్రీవారి మెట్ల దగ్గరికి వచ్చిన తర్వాత సర్వదర్శనం టికెట్స్ అయితే ఇస్తారండి. రోజుకి ఇన్ని టికెట్లు అని అయితే ఉంటాయి. ఇవి తెల్లవారుజామున 6 గంటలకైతే ఇస్తారండి. కింద షాప్స్ వాళ్ళు పైన ఏమీ దొరకవు, షాప్స్ ఏమీ ఉండవు, అన్నీ కొనుక్కోవాలి, ఇక్కడే దొరుకుతాయి అన్నీ అని చెప్తారండి. ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళైతే అస్సలు నమ్మకండి, కంగారు పడొద్దు. పైన అన్నీ ఉంటాయండి, షాప్స్ ఉంటాయి, టిఫిన్స్ దొరుకుతాయి, జ్యూసెస్ ఉంటాయి, అలాగే స్నాక్స్ కూడా ఉంటాయండి. అన్నీ అక్కడ కొనుక్కోవచ్చు, అన్నీ దొరుకుతాయి. కంగారు పడి కిందే కొనుక్కొని లగేజ్ ఎక్కువ చేసుకోకండి. నేనైతే ముడుపు కట్టానని చెప్పాను కదండి, ఆ ముడుపు అలాగే పిల్లల్ని తీసుకొని మెట్ల మార్గంలో వస్తానని అయితే దండం పెట్టుకున్నానండి. మేమైతే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనుకుంటూ అయితే మా మెట్ల మార్గం స్టార్ట్ చేసామండి. మీకైతే గోవింద గోవింద అనే నామస్మరణ ఎలా వచ్చిందో తెలుసా అండి? తెలిస్తే షాక్ అవుతారు. పూర్వంలో పురాణాల ప్రకారం విష్ణుమూర్తి వైకుంఠాన్ని వదిలి లక్ష్మీదేవి కోసం భూలోకానికి వచ్చారట. వచ్చినప్పుడు అలా ఒకరోజు అగసింహుడి ఆశ్రమం కనిపిస్తే అక్కడికి వెళ్ళి, మీ దగ్గర చాలా గోవులు ఉన్నాయి, కదా, అందులో ఒక గోవుని నాకు ఇస్తారా అని అడిగారంట. ఆ మాటకి ఆ ముని, ఆవుని మీకు ఇవ్వడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు, కానీ మన పురాణాల ప్రకారం మీరు భార్యతో సతీ సమేతంగా వస్తేనే ఆవుని ఇస్తాను అని చెప్పారంట. ఆ మాటకి శ్రీవారు అలాగే కొన్నాళ్ళకి పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకొని సతీ సమేతంగా మళ్ళీ ఆ ఆశ్రమానికి వెళ్ళారంట. ఆ సమయంలో అగసింహుడి శిష్యుడు ఉన్నాడంట. అప్పుడు ఆ శిష్యుడికి జరిగిందంతా చెప్పి ఆవుని అడిగితే, మా గురువు గారు లేరు, ఆయన వచ్చాక రమ్మని చెప్పారంట. అప్పుడు అయ్యవారు పద్మావతి అమ్మవారిని తీసుకొని తిరుపతి కొండ ఎక్కుతుండగా అప్పుడు గురువుగారు వచ్చారంట. గురువుగారికి శిష్యుడు జరిగిందంతా చెప్పాడంట. అప్పుడు ఆ గురువు అవును ఇదంతా నిజమే అని చెప్పి ఆవును తీసుకొని శిష్యులతో పాటు కొండ ఎక్కసాగాడు. అప్పుడు ఆ గురువు పద్మావతి అమ్మవారిని అయ్యవారిని చూసి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అని అన్నాడంట. అంటే గోవు ఇందా గోవు ఇందా గోవిందా గోవిందా అని అర్థం. అలా ప్రతి ఒక్క మాట మన పూర్వంలో నుంచి వచ్చిందే అని మనం తెలుసుకోవాలి. అంటే పురాణాల్లో నుంచి వచ్చిన ప్రతి ఒక్క పదానికి ఏదో ఒక పరమార్థం ఉంటుందని అర్థం. నేను తెలుసుకున్నది, నాకు తెలిసింది అయితే మీకు షేర్ చేసుకున్నాను. మీకు ఇంకా ఏమన్నా తెలుసుంటే కామెంట్లో కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో. మేమైతే ఈ మెట్లు ఎక్కడానికి చాలా కష్టపడ్డామండి. ముందైతే అసలు చాలా అంటే ఈజీలే, పిల్లల్ని ఎత్తుకొని ఎక్కేస్తాము అని చెప్పేసి అనుకున్నాము. ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడానికి చాలా కష్టంగా అనిపించింది. తర్వాత అసలు మబ్బులు, మేఘాలు, అబ్బా చల్లగా వాతావరణం అనిపించింది. వర్షంలో తడుచుకుంటూ అక్కడక్కడ మంచు ముఖం మీద తాకుతూ ఉంటే చల్లగా చాలా బాగా అనిపించింది. ఇక్కడ నుంచి పైనుంచి లొకేషన్ చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. మబ్బులు అసలు మేఘాలు కమ్ముకుపోయాయండి మొత్తం. మేము ఎక్కేటప్పుడు అయితే మొత్తం అసలు ఏం లేదు, కానీ మేము కొంచెం పైకి ఎక్కిన తర్వాత చూస్తే మొత్తం మేఘాలన్నీ కమ్ముకుపోయాయి. మా సిద్ధుకు అవన్నీ చూపిస్తూ ఉంటే అవును మమ్మీ అవును మమ్మీ అని అంటున్నాడు. అసలు ఎంత చాలా బాగా అనిపించిందోనండి. ఇక్కడ చూసారా అండి, అయ్యవారి ముఖం అనేది అక్కడ కనిపిస్తుంది. ఇంకా నా ఫోన్లో అంత క్లారిటీగా కనిపించలేదు. మేమైతే ఎలా ఎక్కామో మాకే తెలీదు. అసలు మా ముఖాల రూపురేఖలే మారిపోయాయి సగం దూరం ఎక్కడమే. అసలు ఇక్కడ నుంచి చూస్తే అవతల పక్క ఏమీ కనిపించట్లేదండి. మేము అరకు వెళ్ళినప్పుడు ఇలా చూసాము, మళ్ళీ మేము ఇక్కడ చూస్తున్నాము. సిద్ధు అయితే ఫస్ట్ ఎక్కడానికి అసలు ఎక్కనన్నాడు. వర్షం పడుతూ ఉంటే ఆకుల్ని చూసి పురుగులు పురుగులు అని కాలు కింద పెట్టలేదండి. అసలు కింద పెట్టకుండానే నడిచాడు.
తర్వాత కొంచెం దూరం వెళ్ళినాక జ్యూస్ పాయింట్స్ అయితే వచ్చాయండి. అప్పుడు జ్యూస్ కొనిస్తే ORS ఒకటి కొనిస్తే అప్పుడు అది తాగేసి ఇంకా స్టార్ట్ చేశాడండి. మాకన్నా ముందు పరిగెట్టడం స్టార్ట్ చేశాడు. ఇదైతే గాలి గోపురం అండి. గాలి గోపురం ఎక్కిన తర్వాత ఇలా జ్యూస్ పాయింట్స్ ఇలా వచ్చాయండి. మనకి కింద చెప్తారు ఏమీ దొరకవు అక్కడ ఏమీ ఉండవని, కానీ పైకి ఎక్కిన తర్వాత అన్నీ ఉంటాయండి. ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. అసలు ఆ మబ్బులు చూడండి, మంచు ఎలా పడుతుందో. వర్షం అయితే లేదండి అప్పుడు, మంచు మొత్తం. అసలు పక్కనున్న మనిషి మనుషులే కనిపించట్లేదు, అంత బాగా పడ్డదండి. మేమైతే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి తడిచిపోయి ఉన్నాం కదా, అందుకోసం ఈ మంచులో కూడా తడిచిపోయామండి. అసలు చాలా అంటే చాలా జలుబు చేసిద్దని అనుకున్నాము. ఈ వర్షాల కారణంగా, ఈ మబ్బుల కారణంగా జనాలు అయితే తక్కువగానే ఉన్నారండి, మరీ అంత ఎక్కువగా అయితే లేరు. పక్కనే వేడివేడిగా టీ, కాఫీ are snacks తినడానికి కూడా చాలా ఉన్నాయండి షాప్స్. చాలా బాగా అయితే అనిపించింది. నేనైతే ఎక్కువగా వీడియోలో కనిపించనండి, ఎందుకంటే తీసేది నేనే కదా. సో నేనైతే కనిపించను. మా స్వామిని నన్ను తీయండి అంటే ఆయనకు కొంచెం మొహమాటం ఎక్కువ. ఇలా పక్కనే వాటర్ ఫాల్ అయితే ఒకటి ఉందండి, చిన్నది జలపాతం. అక్కడ నుంచి వాటర్ అయితే వస్తున్నాయి. కానీ జనాలు అనేది అలా అటువైపు వెళ్ళి జంతువులకైతే హాని కలిగించడం ఇలా చేసి ఇబ్బంది కలిగించకూడదండి. వాటి ప్లేస్కి అయితే మనం వెళ్ళామండి, అవి మన ప్లేస్కి రాలేదు. సో వాటికైతే ఎటువంటి హాని కలిగించకుండా మనం వెళ్ళిన పని చేసుకొని రావాలండి. గతంలో చిన్నపిల్లల మీద దాడి జరిగింది కదండి, అందుకోసమే ప్రభుత్వం మధ్యాహ్నం 2 గంటల నుంచి చిన్నపిల్లలతో అయితే మెట్ల మార్గం మీద ఎలో అయితే చేయట్లేదు. సో ఎవరన్నా పిల్లలతో రావాలనుకుంటే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవ్వడానికి ట్రై చేయండి. మేమైతే 8:30కి స్టార్ట్ చేసామండి మెట్లు ఎక్కడం. మాకు 1 o'clockకి 1:30కి అట్లా అయిందండి. మేము పూర్తిగా ఎక్కేసరికి 1:30 అయిందండి. కొంతమంది మొక్కులు చూస్తే వామ్మో అనిపించిందండి. కొంతమంది ఏమో మోకాళ్ళ మీద వస్తున్నారు, కొంతమంది ఏమో ఆర్తి కర్పూరం వెలిగించుకొని వస్తున్నారు, కొంతమంది ఏమో పసుపు బొట్లు పెట్టుకుంటూ వస్తున్నారు. అలా ఇంకొంతమంది చిన్నపిల్లల్ని ఎత్తుకొని వస్తున్నారు. వాళ్ళని చూస్తే నేనెంత అనిపించిందండి. ఇక్కడ మంచిగా జనాలకు అలవాటైన జంతువులు ఉడత చూడండి, అది మా సిద్ధు బిస్కెట్ పెడుతుంటే తింటుంది. మా స్వామి పెట్టారు ఫస్ట్, మా సిద్ధు తర్వాత పెడదామని వెయిట్ చేస్తున్నాడు. కానీ అది బిస్కెట్ తినడానికే చాలాసేపు చేసింది. ఇంకా పక్కన వాళ్ళు కూడా పెట్టడానికి చూస్తున్నారు. మనం మెట్ల నుంచి నడుస్తూ ఉంటే ఎన్నో అడవి జంతువులు కనిపిస్తాయండి. అడవి కోళ్ళు, ఉడతలు, జింకలు, దుప్పులు అన్నీ కనిపిస్తాయండి. మేమైతే అవి చూసాము, చాలా బాగా అనిపించింది.
మా సిద్ధు అయితే ఆ ఉడత కోసం ఆ ఉడతకి బిస్కెట్ పెట్టడం కోసం అక్కడే నిలబడిపోయాడు. ఇలా మేము చాలా టైం వేస్ట్ చేసామండి. అందుకే లేట్గా ఎక్కాము. కొంచెం ఆక్కుంటూ ఆక్కుంటూ టీ తాక్కుంటూ కాఫీ తాక్కుంటూ అలా టైం చాలా వేస్ట్ చేసామండి. లేకపోతే చాలా తొందరగా ఎక్కేవాళ్ళం. మా సిద్ధు మొత్తం మెట్లన్నీ ఎక్కేశాడు. కాకపోతే కొంచెం అక్కడక్కడ ఎత్తుకున్నారు స్వామి. నేనైతే తన్వికాని కింద ఎత్తుకున్నాను. అలాగే పైన రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యే కాడ దించానండి. అక్కడి నుంచి ఇక్కడ వరకు అసలు ఎక్కడా దించలేదు. నేనైతే నా లైఫ్లో ఈ జర్నీని అస్సలు మర్చిపోనండి. ఇంకా కొంత దూరం వచ్చాకైతే రోడ్డు మీదకి వచ్చామండి. ఇలా రోడ్డు పక్కన నడవాలి. ఇలా రోడ్డు పక్కన నడవడానికి అసలు వెహికల్స్ ఫుల్ స్పీడ్లో వస్తాయండి. మేమున్నప్పుడైతే ఇంకా వర్షం పడుతుంది కాబట్టి కొంచెం స్లోగా అయితే వెళ్ళాయి. కానీ చూసుకొని నడవాలండి రోడ్ సైడ్కి. కోతులు, కొండముచ్చులు చాలా ఉన్నాయండి రోడ్డు పక్కన. వాటిని చూసుకుంటూ వెళ్ళొచ్చు చక్కగా. పక్కన అయితే పెద్ద లోయ అండి, మొత్తం మంచు కమ్ముకొని ఉంది. అసలు అవన్నీ చూసుకుంటూ నడిస్తే అసలు నడిచినట్టే లేదండి, ఎంత బాగా అనిపించిందో. ఇంకా ఇక్కడ నుంచి అయితే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందండి. మా దగ్గర అయితే గొడుగు కూడా లేదు. ఇంకా అందరూ చాలామంది ఇక్కడ ఆగిపోయారు. అసలు ఇటు సైడ్ చూస్తే మొత్తం పెద్ద లోయ అండి. ఇటు పక్క ఏ సపోర్ట్ లేకపోతే అసలు ఇటు నడవలేమండి. అందుకోసమే గవర్నమెంట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఇటువైపు సపోర్ట్ అనేది ఇచ్చారు నడవడానికి. అటువైపు కూడా అసలు ఏం లేదండి, మొత్తం వెహికల్స్ తిరుగుతున్నాయి కాబట్టి అటు నడవడానికి లేదు, మొత్తం ఇటు సైడే నడవడం. జనాలు అయితే చాలామంది ఇక్కడ ఆగిపోయారండి, వర్షం బాగా పడుతుంది. అలాగే అక్కడ వాటర్ ఫాల్ అయితే ఉందండి. పైనుంచి ఎక్కడో గుట్టల మీద నుంచి వాటర్ అయితే వస్తున్నాయి. చాలా అంటే మరీ ఎక్కువ ఏం రావట్లేదు, కాకపోతే అసలు చూడడానికైతే చాలా అంటే చాలా బాగుందండి. వర్షం తగ్గడమే ఇంకా నడవడం స్టార్ట్ చేసాము. ఆ వాటర్ ఫాల్ చూస్తుంటే అసలు ఆ సౌండ్కి ఎంత బాగా అనిపించిందో. మా సిద్ధు అయితే మస్తు ఎంజాయ్ చేశాడండి ఆ వాటర్లో ఆడుకుంటూ. ఆ వాటర్ రోడ్డు మొత్తం వస్తున్నాయి కదా, వాటిలో ఆడుకుంటూ అయితే మేము వెళ్ళిపోయాము చాలా దూరం. అటువైపు వెళ్దామంటే వెహికల్స్ వస్తున్నాయి కదండి, అటువైపు వెళ్ళడం అస్సలు కుదరలేదు. చిన్నపిల్లలతో అలా వెళ్ళడం కూడా చాలా డేంజర్ అండి. పైనుంచి అప్పుడప్పుడు రాళ్ళు పడతాయి, పెద్ద గుట్ట కదా, సో అటువైపు వెళ్ళి అలా చేయడం చాలా రాంగ్ అండి. రాళ్ళు పడే అవకాశం కూడా ఉంటుంది.